పక్కా mangalagiriకి లోకేష్ గారే వచ్చేది.
ఎందుకని బ్రో?
యువతకి ఏదైనా సరే, యువతకి చూసుకోవడానికైనా ఇప్పుడు దాకా మాకు జరిగిన ఈ దాంట్లో ఈ టోర్నమెంట్ అని చెప్పి ఎంకరేజ్మెంట్ ఇచ్చింది కూడా లోకేష్ గారే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాకా ఎక్కడున్నా సరే, ఏదైనా చేయాలన్నా సరే ముందు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఏదైనా మనం కలవాలన్నా సరే మొహం రమ్మంటారు, ఇంటికి వచ్చి మాట్లాడమంటారు.
హ్మ్. హ్మ్.
లోకేష్ గారే అనుకుంటున్నాం మేము.
అదే. అంటే ఆయన ఇప్పుడు యువత పట్ల ఎలా వ్యవహరిస్తున్నారు? అంటే దాదాపు మీరు చెప్తున్నారు ఆ టోర్నమెంట్లు పెడుతున్నారు అంటున్నారు కదా! ఏం టోర్నమెంట్లు పెట్టారు ఇప్పటివరకు?
క్రికెట్ పెట్టారు, వాలీబాలు, టోర్నమెంట్లో ఉన్న స్పోర్ట్స్లన్నీ ఒకలా స్పోర్ట్స్ ఆడించడం కాదు, మళ్ళీ ప్రత్యేకంగా మా కిట్లు కూడా ఇప్పిస్తున్నారు, సొంత కిట్లు ఇస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇది సెకండ్ టైం మేము కిట్ కూడా తీసుకోవడం రాబోతుంది.
హ్మ్.
అక్కడ కూడా మొత్తం బాగానే ఉంది, ఏమి లేదు ఇబ్బంది అనేది.
అంటే ఆయన ఓడిపోయి ఉన్నారు కదా బ్రో మరి.
ఓడిపోయి ఉన్నా సరే ఇన్ని చేస్తున్నారంటే గెలిస్తే ఇంకెన్ని చేస్తారో కదా.
హ్మ్.
ఇప్పుడు ఓడిపోతేనే ఈ మాత్రం చేస్తున్నారు, గెలిస్తే ఇంకా మమ్మల్ని ఎక్కడ దాకా తీసుకెళ్తారు యువతని.
హ్మ్.
ప్రతి ఒక్కరికి ఛాన్సెస్ వస్తాయని మేము ఆశిస్తున్నాం.
నా పేరు ఫజిల్ అండి.
ఏం చేస్తారు బ్రో మీరు?
నేను జాబ్ చేస్తున్నాను ప్రైవేటు.
జాబ్ చేస్తున్నారు. ఓకే.
ఆల్రెడీ మేము లాస్ట్ మంత్ ఆడాము.
హ్మ్.
కిట్ ఇచ్చారు లాస్ట్ మంత్, గెలిచాము.
హ్మ్. హ్మ్.
అయితే మనకేంటంటే లాస్ట్ మంత్ ఇచ్చిన కిట్టు ఇప్పటికి మేము ఆడుతున్నాం, బాగున్నాయి, గట్టిగా ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఈ మ్యాచ్ కూడా ఈసారి కూడా ఆడాము. అయితే ఇంకా ఇవ్వలేదు కిట్టు. రేపు లాస్ట్ మ్యాచ్ 29వ తారీఖు, ఆ రోజు కిట్ ఇస్తారు. మళ్ళీ తీసుకుంటాం కిట్టు.
హ్మ్.
కిట్ అయితే బాగుంటుంది.
హ్మ్. అంటే ఈ mangalagiri నియోజకవర్గంలో మళ్ళీ ఎవరొస్తారనుకుంటున్నారు? ఏం చెప్తారు?
మళ్ళీ లోకేష్ గారే వస్తారు కన్ఫామ్గా.
ఎందుకని బ్రో?
ఎందుకంటే లోకేష్ గారు ఓడిపోయినా కానీ mangalagiri ప్రజల కోసం కష్టపడుతున్నారు.
హ్మ్. హ్మ్. అదే.
అవును.
అంటే యువతకి ఏం చేశారు ఈ నెలలో?
యువతకు మన లోకేష్ గారు గెలిచిన తర్వాత జాబులు వస్తాయి కన్ఫామ్గా.
హ్మ్. హ్మ్.
మనకేంటంటే తర్వాత ఇంకా యువతకి స్పోర్ట్స్ గ్రౌండ్స్ అవన్నీ పెడుతున్నారు.
హ్మ్.
అఖిల్.
ఏ ఊరు బ్రదర్ మీది?
మాది ఇక్కడే తాడేపల్లి.
తాడేపల్లి. ఏం చేస్తారు మీరు?
నేను electrician.
Electrician. So brother, elections అనేవి ఇంకా 2 నెలల్లో ఉన్నాయి. మరి దాదాపు మీ mangalagiri నియోజకవర్గం ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? ఏం చెప్తారు? ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
ఇక్కడ ఛాన్సెస్ 80% లోకేషే అంటున్నారు.
హ్మ్.
అది ఎందుకంటే యూత్ బాగా అట్రాక్ట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
మామూలుగా ఆటల పరంగా అన్నీ ఆడియటం 2 సంవత్సరాల నుంచి యూత్ని బాగా ఆకట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్. అంటే ఇంకేం చేస్తున్నారు లోకేష్ గారు యువత కోసం అసలు?
యువత కోసం అంటే మామూలుగా ఇక అందరినీ కుర్రవాళ్ళందరినీ అట్రాక్ట్ చేసేసి గేమ్ పరంగా ఇవన్నీ తీసుకొచ్చేస్తున్నాడు. వాళ్ళని వెంబడి పెట్టుకొని ఇక ఈసారి గెలుస్తారని అనుకుంటున్నాం mangalagiriలో.
అన్న, మరి ప్రస్తుతం mangalagiri నియోజకవర్గంలో ఉన్నాం మనం. మరి ఇక్కడ Nara Lokesh గారు ఓడిపోయి ఉన్నారు. మరి దాదాపు ఆయన ఓడిపోవడానికి కారణం కూడా గతంలో యువత అని చెప్పి అంటున్నారు. మరి ఈ రోజు యువత కోసం ఆయన ఏం చేస్తున్నారంటారు? ఓడిపోయి ఉన్నారు కదా, ఏం చెప్తారు?
Nara Lokesh గారు ఓడిపోయినా కానీ యువత కోసం స్ఫూర్తిదాయకంగా గ్రౌండ్ ఒకటి తీసుకుని సపరేట్గా వాళ్ళ కోసం వాళ్ళకి టోర్నమెంట్లు, వాలీబాల్ టోర్నమెంట్లు, బ్యాడ్మింటన్ టోర్నమెంట్లు, క్రికెట్ టోర్నమెంట్లు,
హ్మ్. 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 హ్మ్.
ప్రీమియర్ లీగ్ 2 ఇంతకుముందు కూడా ఒకసారి జరిగినది మన గ్రౌండ్లో, అవతల గ్రౌండ్లో. ఆయన యువత కోసం చాలా చక్కగా అన్ని విధాలుగా ఆదుకుంటున్నారు. యువతకి స్ఫూర్తిదాయకంగా ఉండి యువతని పైకి తెద్దామని చెప్పేసి యువతకి అన్ని రకాలుగా అన్ని విధాలుగా యువగళం అని పేరుతో, యువగళం పేరుతో నిరుద్యోగ భృతికి ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేసి ఉన్నారు. ప్లస్ ఈ టోర్నమెంట్ ద్వారా యువత చాలా హ్యాపీగా ప్రతి ఒక్కళ్ళు చాలామంది ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్ కూడా చక్కగా జరుగుతున్నవి. టోర్నమెంట్ల ద్వారా యువత చాలా చక్కగా రాణిస్తున్నారు. యువత కూడా మన ఇంతకుముందు యువత వల్ల Nara Lokesh గారు ఓడిపోయారు అనేది వేరే మాట, అది అబద్ధము, అది వేరేదేమీ లేదు. కాకపోతే ఆయన ఓడిపోవడానికి కారణాలు జనం అది ఏదో చేశారు, అయిపోయింది. ఆయన తక్కువ స్వల్ప మెజార్టీతో ఓడిపోయారు, అంతేగాని ఎక్కువ మెజార్టీ ఓడిపోయారు. ఈసారి కంపల్సరీగా ఆయన 50,000 మెజార్టీ తప్పకుండా గెలిపించుకుంటామని చెప్పేసి మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము.
అంటే అన్న ఇక్కడ యువతకి ఇది మంచి ప్లాట్ఫామ్ అనుకోవచ్చు అంటారా?
ఈ యువతకి చాలా మంచి ప్లాట్ఫామ్ అయింది ఇది. దీని ద్వారా యువత చాలా రాణిస్తుంది కూడా. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఇక్కడ టోర్నమెంట్లకి 100 టీములు పాల్గొంటున్నాయండి దీంట్లో. ఇప్పుడు మొత్తం 100 టీములు అంటే మరి మీరు ఆలోచించండి. జగన్ గారు పెట్టారు ఆడదాం రా ఆంధ్రా అని చెప్పేసి అని. దాంట్లో ఏం జరిగిందో మీరు అందరు టీవీలో చూశారు, అన్నీ చూశారు, అన్నీ విన్నారు. అటువంటిది ఏం లేదండి. ఇక్కడ అంతా పకడ్బందీగా కరెక్ట్గా చక్కగా ఏదైనా సరే ఒక సిస్టమ్ ప్రకారం నడుస్తుందండి మా దగ్గర. అటువంటి ఇబ్బంది లేకుండా యువత చక్కగా రాణిస్తారండి.
దుర్గాప్రసాద్.
పవర్ ప్లే ముగిసిందండి.
ఎక్కడన్నా మీది?
Mangalagiri.
Mangalagiri. ఏంటి ఎలా అనిపిస్తుంది Nara Lokesh గారు ఓడిపోయిన తర్వాత కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు కదా, ఏమనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
ఇక్కడ యువతని ఉద్దేశించి ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషంగా ఉంది. యువత పెడదారి పెట్టకుండా యువత సక్రమమైన మార్గంలో నడవటానికి ఆయన వంతు కృషి వాలీబాల్ టోర్నమెంట్లు కానివ్వండి, క్రికెట్ టోర్నమెంట్లు కానివ్వండి, mangalagiri నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం మేమంతా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
అంటే ఒక మంచి ప్లాట్ఫామ్ అనుకోవచ్చు అంటారు యువతకి ఈరోజు?
ఖచ్చితంగా ఇది మంచి ప్లాట్ఫామ్. దాదాపు 100 టీంలు ఈ టోర్నమెంట్లు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. చాలా మంచి ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశారని నా ఉద్దేశం.
అంటే ఇక్కడ ప్రభుత్వం చెప్తుంది ఈరోజు ఆడుదాం ఆంధ్ర లాంటి కార్యక్రమాలు పెట్టి యువతను మేము ప్రోత్సహిస్తున్నామని చెప్తున్నారు, ఏమంటారు దాన్ని?
ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రాం అనేది ఒక ఫెయిల్యూర్ ప్రోగ్రాం. ఆ ప్రోగ్రాంలో టోర్నమెంట్ ఈ రకంగా ఇన్ని వసతులు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే ఆడుదాం ఆంధ్రాలో కనిపించలేదు. కొంతమంది మాకు తెలిసిన వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అక్కడ అంత ఫెసిలిటీస్ కానీ విధానాలు కానీ కరెక్ట్గా లేవని వాళ్ళందరి అభిప్రాయం.
అంటే ఇక్కడ ఎలా ఉందన్న, అంటే మ్యాచ్ మ్యాచ్కి ఏం చెప్తున్నారు అసలు, ఎలా ప్రైజ్ మనీస్ ఇస్తున్నారా లేకపోతే ఏంటి?
ప్రైజ్ మనీస్ 2 లక్షల రూపాయలు prize money first prize, second prize వచ్చేసి 1,00,000 రూపాయలు, థర్డ్ ప్రైజ్ వచ్చేసి 50,000 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా 2,000 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మ్యాచ్లో 6 కొట్టిన ప్రతి ఒక్కరికి కూడా 1,000 రూపాయలు ఇవ్వటం జరుగుతూ ఉంది.
అదే అంటే ఓవరాల్‌గా యువతకి
యువతకి ఉత్సాహాన్ని ఇచ్చేటటువంటి ప్రోగ్రామ్ ఇది.
హ్మ్.
యువత పెడదారి పట్టకుండా ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గంలో ఈ మధ్య గంజాయి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కానీ తాడేపల్లిలో కానివ్వండి, గంజాయి బాగా విచ్చలవిడిగా జరుగుతూ ఉంది.
హ్మ్.
అలాంటి పెడదారి పట్టకుండా యువతని సక్రమమైన మార్గంలో నడవడానికి ఇలాంటి టోర్నమెంట్స్ కానీ క్రీడలు కానీ చాలా ప్రోత్సాహాన్ని ఇస్తాయి యువతకి.
అదే. మరి ఎలా ఉంటదంటారు ఈసారి ఎన్నికలనేవి?
ఈసారి ఎన్నికల్లో Nara Lokesh గారు తప్పకుండా మంచి మెజారిటీతో గెలుస్తారు మంగళగిరిలో.
Okay. Thank you.